రంగారెడ్డి జిల్లా జంట జలాశయాల గేట్లు ఓపెన్ చేసిన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. నిండుకుండలా మారిన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జంట జలాశయాల గేట్లను రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఓపెన్ చేశారు. రెండు చెరువులు నిండుకుండలా మారిన నేపథ్యంలో ఆయన శనివారం సాయంత్రం జలమండలి అధికారులు, ఇతర నేతలతో కలిసి గేట్లను తెరిచారు. గండిపేట చెరువు రెండు గేట్లు, హిమాయత్ సాగర్ ఒక గేట్ ఫీటు ఎత్తు ఆయన ఓపెన్ చేసి దిగువ ప్రాంతానికి ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ నీటిని వదిలారు. వదులుతున్న నేపథ్యంలో సంబంధిత అధికారులు దిగువ ప్రాంతాల ప్రజలను సైరన్ మోగించి అప్రమత్తం చేశారు. హిమాయత్ సాగర్ పూర్తి నీటి మట్టం 1763.5 ఫీట్లకు, ప్రస్తుతం 1761.10 ఫీట్లకు చేరింది. అదేవిధంగా గండిపేట పూర్తి నీటి మట్టం 1790 ఫీట్లకు గాను ప్రస్తుతం 1780 ఫీట్ల మేర నీరు చేరుకుంది.
సాగర్, ఉస్మాన్ సాగర్ అంతా కూడా రెండు చెరువులు కూడా ఒక వారం నుంచి వర్షాలు పడుతూ చెరువులు నిండడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాల వల్ల ప్రజలకు ఇబ్బంది కాకుండా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పినారు, ప్రజలకు ఇబ్బంది కాకుండా పొద్దున్న నుంచి కూడా మూసీనది కానీ గండిపేట అక్కడ కూడా ఉస్మాన్ సాగర్ అంతా కూడా మూసీనది పడుతూ ఉన్న ఎలా చేయడం జరిగింది. మీకు ఇబ్బంది కాకుండా ఏదైనా ప్రజలు కూడా ఇబ్బంది అయితే అధికారులకు ఫోన్ చేయాలి, మాకు ఫోన్ చేయాలి. మీకు ఇబ్బంది కాకుండా ఎక్కడైనా ఫంక్షన్లు కానీ ఉండనీక కూడా మీకు అందరూ కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. భోజనమే కానీ అదే కానీ ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం ముఖ్యంగా ఈరోజు చెరువులు అంటే నిండవలసిన అవసరం మనకున్నది. కానీ చూస్తున్నాం నిజంగా కూడా రెండు రాష్ట్రాల్లో కూడా ప్రజలు ఎంతో కష్టపడుతున్నారు. చాలా నిజంగా నీళ్ళు అయిపోయి మనం ఏంటంటే గతంలో చిన్నతనం చూసాం, ఎక్కడ ఏ ఊర్లోనో 10 ఇండ్లు ఉంటుండే, అలాంటి విధంగా కాకుండా ఏ ఊర్లో పోయినా 150 ఇండ్లు, 200 ఇండ్లు, 300 ఇండ్లు పెరుగుతుంది. ఆ పెరగడం ఏమైందంటే మూసీ నదులకు ఒకట ఎక్కడ ఒకట నీళ్ళు కొన్ని నాలాలు మూసేయడంలో ఇవన్నీ జామ్ వేయడం జరుగుతుంది. కొన్ని చూసినాం మన శంకరపల్లి కూడా అన్ని విలాసం కూడా మునిగిపోవడం జరిగింది. అలాంటి పద్ధతి కాకుండా కట్టే వాళ్ళు కూడా బిల్డర్స్ కానీ కోరేది ఒకటి, ముందు మంచినీటి సమస్య ఎక్కడ పోతుంది ఏం కథ దాన్ని చూసి కడితే ప్రజలకి ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. మళ్ళీ కూడా నిజంగా కూడా అధికారులు మా మంత్రులు అందరూ కూడా ఎంతో కష్టపడి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. కానీ ఆంధ్రాలో అయితే చూస్తున్నాం చాలా ఇబ్బంది ప్రజలందరూ కూడా పడుతున్నారు. అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ఇక్కడ కూడా మా ముఖ్యమంత్రి గారు అందరూ మంత్రులకు ఎమ్మెల్యేలకు అందరూ చెప్తూ రోజు పొద్దుగాల మేము కూడా అందరూ బాగా చూస్తున్నాం. ఎక్కడ ప్రజలు ఇబ్బంది ఏ ఇబ్బంది అయినా మాకు ఫోన్ చెప్పి మాకేమైనా అధికారులు కానీ ఫోన్ చేసి చెప్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం.